ఓం మేఘమేచక కుటిలదంష్ట్ర కపిలనయన ఘనస్తనమండల చక్రఖడ్గ అభయాస్త శంఖకేట అలవరపాణి పద్మాసినావార్తాళీ నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వారాహి అమ్మవారు అంటే ఎవరు, ఆ అమ్మవారి యొక్క పూజా కల్పం ఏ రకంగా ఉంటుంది, అమ్మవారిని ఆరాధన చేయంగా ఎటువంటి ఫలితాలు లభిస్తాయి. ముందుగా వారాహి అమ్మవారు అంటే ఎవరు? శ్రీ శ్రీ విద్యా విధానంలో వారాహి అమ్మవారికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నది. శ్రీచక్రార్చనా క్రమంలో అలాగే శ్రీ విద్యా క్రమంలో వారాహి అమ్మవారు లలితా అమ్మవారికి దండినీ శక్తి కింద ఆవిడ ఉన్నది. దండినీ శక్తి అంటే కనుక ఆయుధ శక్తి అని కూడా చెప్తారు. అలాగే మంత్రిని స్థానంలో రాజశ్యామల అమ్మవారు, దండినీ స్థానంలో వారాహి అమ్మవారు అనేటువంటి విధానంగా అమ్మవారికి ఇరు దేవతలు కూడా ఉంటారు. వరా వారాహీదేవి లలితా పరమేశ్వరి యొక్క సర్వ సైన్య అధ్యక్షురాలు కింద ఉన్నది. ఈ వారాహీదేవి పురాణాల్లో వరాహ పురాణంలో వరాహ రూపం యొక్క స్త్రీ రూపమే వారాహి కింద చెప్పబడుతుంది. అలాగే వారాహీదేవి రక్తబీజ, దేవీ భాగవతం ప్రకారము రక్తబీజ అనేటువంటి రాక్షసుణ్ణి సంహరించడం కోసము అమ్మవారు సప్తమాతృకల్ని బయటకి వెలికి తీస్తుంది. తీసినప్పుడు సప్తమాతృకల్లో ఒక మాతృకా రూపమైనటువంటి రూపం వరాహ రూపము. అలాగే బ్రాహ్మీ, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండ అనేటువంటి ఈ సప్తమాతృకలతో కలిసి రక్తబీజుల్ని, శుంభ నిశుంభుల్ని అమ్మవారు పోరాడుతూ ఉంటుంది. అందులో జయించడానికి గాను వరాహ రూపము అమ్మవారికి ఎంతో ఉపయోగకరంగా అక్కడ ఉపయోగపడి తరువాత విజయం అనేటువంటిది సాధిస్తుంది. ఈ వరాహ రూపం ఏదైతే ఉందో ఆవిడ స్త్రీ రూపంలో వారాహి కింద చెప్పబడుతుంది. అలాగే శైవాగమ ప్రోక్తంలో వారాహి అమ్మవారు క్షేత్రపాలకురాల కింద ఉన్నది. కాశీనగరము అలాగే ఇతర శైవ పుణ్యక్షేత్రాలలో వారాహి అమ్మవారు చాలా విశేషమైనటువంటి స్థానం కలిగి ఉన్నది. అది ఎలాగా అంటే కనుక శైవ క్షేత్రాలకి కాలభైరవుడు క్షేత్రపాలక ఉన్నప్పుడు అర్ధరాత్రి సమయంలో శివుణ్ణి చూడడానికి సప్తఋషి హారతి తర్వాత కాలభైరవుడు పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ అక్కడ ఉండేటువంటి ఆ క్షేత్రాన్ని పరిపాలించేటువంటి క్షేత్రపాలకురాలు వారాహీదేవి.
కాలభైరవుడు ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు చూసుకోగా వారాహి అమ్మవారు అర్ధరాత్రి నుంచి తెల్లవారుజామున వరకు కూడా ఆ క్షేత్రపార క్షేత్రానంతా కూడా సంరక్షిస్తూ ఉంటుంది. ఈ రకంగా దండిని శక్తి కింద అమ్మవారికి విశేషమైనటువంటి స్థానం ఉన్నది. అలాగే బౌద్ధ మతంలో కూడా ఈ యొక్క వారాహి అమ్మవారి గురించి వజ్రవారాహి అని చెప్పేసి చెప్పడం జరిగింది. బౌద్ధులు కూడా ఈ వారాహి అమ్మవారిని ఆరాధన చేసి ఎన్నో విశేషమైనటువంటి ఫలితాలు పొందినట్టుగా బౌద్ధ గ్రంథాల్లో కూడా ఉన్నది. అయితే శ్రీ విద్యా సాంప్రదాయంలో వారాహి అమ్మవారిని ఉపాసన చేసేటువంటి క్రమాలు ఎన్నో రకాలుగా ఉన్నాయి. అయితే వారాహి అమ్మవారు ఉపాసన అనేటువంటిది ఓ రకము, ఆరాధన అనేటువంటిది ఓ రకము. ఎందుకనగా వారాహి అమ్మవారు గుప్త స్వరూపిణి, అంటే చాలా రహస్యంగా ఉండేటువంటి విద్య. వారాహి అమ్మవారి యొక్క ఆరాధన చేసేటువంటి వారు చక్కగా ఒక గురువు ద్వారా విధి విధానాలు తెలుసుకుని స్తోత్రనామాలు, అలాగే సహస్రనామాలు, అష్టోత్తరాది నామాలు ఇవన్నీ కూడా అమ్మవారికి ఆరాధన క్రమంగా చేసుకోవచ్చు. కవచము చదవడము, పారాయణ చేసుకోవడము ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. అలాగే ఈ వారాహి అమ్మవారి గురించి ఉపాసన చేయాలి అంటే కనుక తప్పనిసరిగా ఖచ్చితముగా ఒక గురువుని ఆశ్రయించి గురువు ద్వారా మంత్రదీక్ష సాధించి అటు పిమ్మట ఉపాసనా క్రమం అనేటువంటిది చేసుకోవడం వల్ల ఎన్నో విశేషమైనటువంటి ఫలితాలు పొందుతారు. అమ్మవారు మేఘమేచక నల్లగా కారు మబ్బులు కమ్ముకున్నప్పుడు ఆకాశం ఏ రకంగా ఉంటుందో అమ్మవారు కూడా అదే రకంగా ఉంటుంది. కుటిల దంష్ట్ర చాలా దృఢమైనటువంటి పండ్లను కలిగి అమ్మవారు ఉంటుంది. ఘనస్తనమండల చూడ చూడడానికి చాలా ఆకర్షణీయంగా కనిపించేటువంటి హృదయస్థానం కలిగి అమ్మవారు ఉంటుంది. అలాగే చక్రము, శంఖము, హలహ, వరపానిహి కలిగినటువంటి ఆయుధాలతోటి అమ్మవారు దర్శనమిస్తూ ఉంటుంది. ఈ అమ్మవారికి ఆరాధన చేయంగా ఎటువంటి ఫలితాలు పొందుతామయ్యా అంటే కనుక వారాహి అమ్మవారు ఆరోగ్యదాయిని. ఈ అమ్మవారిని ఆరాధన చేయడం వల్ల తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారందరికీ కూడా చాలా ఆరోగ్యం కలిగి ఉపయోగకరంగా ఉంటుంది. సకల రోగాల్ని వినాశనం చేసేటువంటి శక్తి వారాహి దేవత. అలాగే వారాహి అమ్మవారిని ఆరాధన చేయడం వల్ల సకల శత్రువులు కూడా మనల్ నుండి దూరంగా వెళ్ళిపోతారు. అలాగే కనిపించని శత్రువులతోటి మనం నిత్యం కూడా పోరాడుతూ ఉంటాం. అటువంటి శత్రువుల నుంచి పూర్తిగా మనకి విముక్తి అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. అలాగే వారాహి అమ్మవారిని ఆరాధన చేయంగా ఎన్నో భూ తగాదాలు, భూ సమస్యలు ఉన్నటువంటి వారందరికీ కూడా చక్కటి ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే వారాహి అమ్మవారు సెల్ఫ్ ప్రొటెక్షన్, మనకి ఆత్మరక్షణ అనేటువంటిది కల్పిస్తూ ఉంటుంది. కాబట్టి అమ్మవారి యొక్క ఆరాధన చేసేటువంటి వారందరూ కూడా చక్కగా ఎన్నో విధి విధానాలతోటి పూజాకల్పం ఉంది. పూజాకల్పాలు అందరూ కూడా చేసి ఈ యొక్క ఉపాసన అనేటువంటి సద్గురువుల ద్వారా ఉపదేశం తీసుకుని తద్వారా ముందుకు వెళ్ళడం వల్ల వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి విద్యలో కొంచెం మీరు రాణింపజేస్తే కనుక అమ్మవారు వెన్నండే ఉండి మీకు ఎన్నో ఉపయోగకరమైనటువంటి ఫలితాలని అమ్మవారు చేకూరుస్తూ ఉంటుంది. వారాహి అమ్మవారి యొక్క ఆరాధన చేసేటప్పుడు నియమాలు ఏ రకంగా ఉంటాయంటే కనుక అమ్మవారికి గుప్తము అంటే రహస్యంగా చేసేటువంటి నవరాత్రి. ఈ నవరాత్రులు మనం చేస్తున్నాం అనేటువంటి విధి విధానాలు ఎవరికి కూడా చెప్పకుండా మీకు మీరుగా రహస్యంగా చేసుకుంటే ఎంతో ప్రయోజకరంగా ఉంటుంది. అలాగే అమ్మవారు గుప్తమైనటువంటి స్వరూపం కాబట్టి నిశీ సమయంలో అంటే రాత్రి వేళల్లో మాత్రమే ఈ వారాహి అమ్మవారి యొక్క ఆరాధన చేయడం వల్ల ఎన్నో విశేషమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఉపాసనాక్రమం అనేటువంటిది రాత్రి వేళల్లో చేయడం వల్ల చాలా విశేషమైనటువంటి ఫలితాలు పొందుతారు. అలాగే నిత్య పూజా కల్పంలో ఉదయం కూడా అమ్మవారిని ఆరాధన చేసుకోవచ్చు. ఉపాసన క్రమంలో రాత్రి వేళ మాత్రమే అమ్మవారికి ఆరాధన చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అలాగే వారాహి అమ్మవారి యొక్క ఉపాసన చేసేటువంటి వారు దీక్షగా ఇప్పుడు ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రి ప్రారంభమవుతుంది. మనకి నాలుగు నవరాత్రులు ఉన్నాయి. ఆ నాలుగు నవరాత్రుల్లో ఒకటి లలితా నవరాత్రి చేస్తాం చైత్రమాసంలో. అలాగే ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రి చేస్తాము. ఆశ్వయుజ మాసంలో శరన్నవరాత్రి చేస్తాము. అలాగే మాఘమాసంలో రాజశ్యామల అమ్మవారి యొక్క నవరాత్రి క్రమం ఈ లలి ఈ శ్రీ విద్యా పూర్వకంగా నాలుగు నవరాత్రులు చెప్పబడ్డాయి. అందులో గుప్త నవరాత్రులు రెండు, రాజశ్యామల అలాగే వారాహి నవరాత్రులు గుప్త నవరాత్రులు. ఈ గుప్త నవరాత్రుల్లో వారాహి అమ్మవారి యొక్క ఆరాధన ఏ రకంగా చేయాలంటే కనుక ఉపాసన చేసేటువంటి వారు మరియు ఆరాధన చేసేటువంటి వారు చక్కగా ఒక ఆసనం వేసుకుని, సుఖాసనము, అది దర్భతో తయారు చేసిందైనా లేదా బట్టతో తయారు చేసిందైనా కూడా ఒక ఆసనం వేసుకుని ఒక లేదా ఒక పీట వేసుకుని దాని మీద కూర్చున్న తర్వాత సంకల్పం చేసుకుని అమ్మవారికి నేను ఈ రకమైనటువంటి ఆరాధన లేదా ఈ రకమైనటువంటి ఉపాసన చేస్తున్నాను అనేటువంటి భావంతో సుఖాసనమై ఆసనం పైన కూర్చుండి అమ్మవారికి చక్కగా స్తోత్రపారాయణ, అలాగే ఆరాధన చేసేటువంటి వారు ఆరాధన క్రమము, ఉపాసన చేసేటువంటి వారు జపాది కార్యక్రమాలు చేసుకోవచ్చును. అలాగే అమ్మవారికి ప్రీతి అయినటువంటి విప్ప పువ్వు, అలాగే తోక మిరియాలు, సొంటి ఇటువంటి పదార్థాలంటే అమ్మవారికి చాలా విశేషం. ఓ హోమ కార్యక్రమాలు చేసుకునేటువంటి వారు ఇటువంటి పదార్థాలు వేయడం వల్ల అమ్మవారికి ప్రీతి కలిగి మరిన్ని ప్రయోజనాలు కలిగే అవకాశాలు ఉంటాయి. అలాగే దీక్షగా అమ్మవారికి ఒక తొమ్మిది రోజులు లేదా పదకొండు రోజులు లేదా ఒక ఇరవై ఒక్క రోజు దీక్షగా చేసుకుని ఆ దీక్షాక్రమం అంతా కూడా అమ్మవారి దగ్గర దగ్గరగా ఉండి మంత్రజపానుష్ఠానాలు చేసుకుంటూ చేసుకోవడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అలాగే వారాహి నవరాత్రుల్లో పంది రూపం ఏదైతే కనిపిస్తుందో ఆ రూపాన్ని ఎప్పుడూ కూడా మనం అయిష్టంగా చూడకూడదు. ఎందుకంటే వారాహ రూపం అనేటువంటిది పంది మూతి కలిగినటువంటి అమ్మవారు ఉంటుంది కాబట్టి మనము పందిని ఎప్పుడు కూడా చీదరించుకోకూడదు. అలాగే వారాహి అమ్మవారు ఎప్పుడూ కూడా బురదలో దొలుతూ ఉంటుంది. అంటే వా వరాహము అంటే పంది ఎప్పుడు కూడా బురదలో దొలుతూ ఉంటుంది. ఈ ఉపాసన చేసే సమయంలో ఉపాసకులకి కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాసన రావడము ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. అవన్నీ కూడా అమ్మవారి యొక్క తత్వాల కింద చెప్పబడతాయి. అయితే అమ్మవారి యొక్క ఉపాసన చేసే సమయంలో ఎన్నో రకాలైనటువంటి పరీక్షలు అనేటువంటివి కలుగుతూ ఉంటాయి. ఎందుకనంగా అమ్మవారు త్వరగా సిద్ధించే దేవత, శ్రీ విద్యకు సంబంధించిన దేవత కాబట్టి త్వరగా సిద్ధిస్తుంది. అమ్మవారు ఆరాధన చేసేటప్పుడు ఇబ్బంది ఉండదు, కానీ ఉపాసన చేసేటప్పుడు ఎన్నో రకాలైనటువంటి పరీక్షలు ఉంటాయన్నమాట. ఆ పరీక్షలు అమ్మవారు మనం ఆరాధన చేస్తూ ఉంటే మన యొక్క ఆరాధన స్థితిని పరీక్ష పెడుతూనే ఉంటుంది. ఆ పరీక్షలో మనము విజయం చేకూరాలి అంటే కనుక అమ్మవారిని మాతృభావంతో చూస్తూ ఏదైనా సరే అమ్మవారే రక్షిస్తుందనేటువంటి నమ్మకంతో ఉపాసన చేస్తే కనుక చక్కటి ఫలితాలు ఉంటాయి. రాత్రి వేళల్లో ఆరాధన చేయాలి. అలాగే ఒక పొద్దు భోజనం చేసుకుని ఒక పొద్దు అల్పాహారం స్వీకరించుకుని అటు పిమ్మట అమ్మవారి యొక్క ఆరాధన చేయడం వల్ల మనకి ఇబ్బందికరంగా ఉండదు. అలాగే అమ్మవారికి ఆరాధన చేసే సమయంలో కొన్ని విశేషమైనటువంటి ద్రవ్యాలు, విశేషమైనటువంటి పత్ర పుష్పాలు చెప్పబడ్డాయి. వాటితో ఆరాధన చేయంగా ఎన్నో విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అలాగే దీక్షాక్రమంలో శుద్ధమైనటువంటి వస్త్రములు అంటే ఉతికి ఆరేసినటువంటి వస్త్రములు ధరించి, అలాగే రుద్రాక్షమాల కానీ, తులసిమాల కానీ, స్ఫటికమాల కానీ, లేదా ఎర్రచందనంతో తయారు చేసినటువంటి మాల కానీ, లేదా ముండమాల కానీ వేసుకుని అమ్మవారికి దీక్షాక్రమంగా ఒక మూడు రోజులు లేదా ఐదు రోజులు లేదా తొమ్మిది రోజులు మన ఓపికానుసారంగా ఇరవై ఒక్క రోజు, నలభై రెండు రోజులు కూడా ఈ దీక్షాక్రమంగా మంత్రానుష్ఠానం చేసుకోవడం వల్ల ఎన్నో విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి.